గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.
బాపట్ల జిల్లా వేద, శాస్త్ర, స్మార్త గురుకుల పాఠశాలగా ప్రసిద్ధిగాంచిన బాపట్ల శ్రీ Shankar Vidyalayam ఆధ్వర్యంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారి జయంతి మహోత్సవాలు మరియు శ్రీ Shankar Vidyalayam నూట తొమ్మిదవ వార్షికోత్సవ ఆవిర్భావ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడుతున్నాయన్నారు. ఈ మహోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై నుండి డిసెంబర్ నాలుగు వివిధ ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలతో విశేషంగా వేద పండితులు తెలిపారు. ఈ మహోత్సవాలను విజయవంతం చేయడానికి భక్తులు, దాతలు, విద్యార్థులు, శ్రేయోభిలాషులు అందరూ పాల్గొనాలని కోరారు.
కుమార్ కృష్ణ గారి ఆధ్యాత్మిక ప్ర- ప్రవచనం ఉంటుంది. అలాగే ఒకటో తారీఖు స్వామి గారి సిద్ధమంగళ స్తోత్ర దత్త పారాయణ ఉంటుంది. అలాగే రెండో తారీఖు కూచిపూడి నృత్య కళానికేతనం కూచిపూడి నృత్యం ఆ, చొప్పగట్ల వైష్ణవి వారి చేత వారి బృందంతో నాట్య కళ నాట్యం ఉంటుంది. అలాగే మూడో తారీఖు వేద పాఠశాల వార్షికోత్సవం జరుగుతుంది. వార్షికోత్సవానికి సభ్యుడి శివరాం.
అందరూ దీనికి అందరూ పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మా అధ్యక్షులు వారైన పుష్పగిరి పీఠాధిపతులు విద్యాశంకర భారతీ స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ కార్యక్రమం మనం జయప్రదం చేసుకుందాం. అందరినీ ఆహ్వానిస్తూ ఈ వేద పాఠశాలలో జరిగే పొద్దున సాయంత్రం కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. శుభం.
శ్రీ గురు.